మరి ఈ సభలో ఉన్నటువంటి పెద్దలకు, మిత్రులకు, సోదరీమణులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అందరం కూడా కల్లూరు మున్సిపాలిటీ కావాలి, మున్సిపాలిటీ కావాలని అంటున్నాం. కానీ మున్సిపాలిటీ అయితే లాభం ఏంటి, నష్టం ఏంటి అనేది కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మున్సిపాలిటీ అయితే కేంద్రం నుంచి గ్రాంట్లు వస్తాయి అని చెప్పేసి ఇందాక మనోళ్ళు అందరూ అంటున్నారు. సరే, ఎంతో కొంత గ్రాంటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే వాటికంటే కొంత మెరుగ్గా ఉండొచ్చు. కానీ లాభం అదొకటే కదా. మరి నష్టాలు చూసుకున్నప్పుడు సామాన్యులు కానీ పేదల మీద కానీ భారాలు పడతాయి, ఆర్థిక పరిస్థితి ఏమైనా మెరుగుపడుతుంది అనేది లేదు. ఒక మున్సిపాలిటీ అయితే రియల్ ఎస్టేట్ వ్యాపారానికి మాత్రమే భారీ లాభం ఉంటుంది, సామాన్యులకి లాభం ఉండదు, పేద ప్రజల బతుకులు బాగుపడవు. అదేవిధంగా మున్సిపాలిటీ అయితే 2004 సంవత్సరంలో ఆ రోజు ఉన్నటువంటి UPA 1 Congress government వామపక్షాలు కలిసి ఉపాధి హామీ చట్టాన్ని మనం తీసుకురావడం జరిగింది. ఆ ఉపాధి హామీ అనేది కూడా ఈ రోజు పేదలకి దూరం అయిపోతుంది అనేది ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. అంటే కరువు వచ్చినప్పుడు ఉపాధి హామీ పనులు చేస్తాం. ఇప్పటికీ ఉపాధి హామీ ఇప్పుడు అభివృద్ధి అన్నప్పుడు ఒక రోడ్లు, డ్రైనేజీలే కాదు కదా, సామాన్యుడు కూడా తను తను బతకగలిగేటువంటి స్థాయికి రావాలంటే మున్సిపాలిటీ ఒకటే కాదు, మనం తలుచుకుంటే గ్రామ పంచాయతీ ఉన్నా కూడా అభివృద్ధి చేయగలుగుతాం, చేయొచ్చారు. అంతేకాదు, ఇవాళ ఒక సమస్య వచ్చింది అంటే మన ఈఓ గారి దగ్గరకు వస్తాం, లేదా సర్పంచ్ గారి దగ్గరకు వస్తాం, ఫైట్ చేస్తాం, చేయండి అంటారు. కానీ మున్సిపాలిటీ అయితే కమిషనర్ దగ్గరికి సామాన్యుడు పోలేస్తాడా? కనీసం మాలాంటి వాళ్ళు, మనం పెద్ద నాయకులు మనలాంటి వాళ్ళు పోతేనే కమిషనర్ అపాయింట్మెంట్ అయినటువంటి పరిస్థితి ఉంది. అట్లా ఇంటి పన్ను, ఒక ఇల్లు కట్టుకుంటే ఈ రోజు మన ఇంటి ఎంత ఉంది, ఇంటి వరకే మనకి పన్ను వేస్తుంది, 1000 రూపాయలు 2000 నెల కడతాను. ఇల్లు కట్టుకోవాలంటే 3 లక్షలు 2 లక్షలు పన్ను వేస్తారు. కానీ మున్సిపాలిటీ వస్తే నష్టం ఏ స్థాయిలో ఉంటుందంటే మీ ఇంటి స్థలం మొత్తం ఎంత ఉంది, శాటిలైట్ ద్వారా దానికి 3 రెట్లు మనం పన్ను కట్టాలి. అంటే ఒక ఇంటి పన్ను కట్టాలి, మనం ఇల్లు నిర్మాణం చేసుకోవాలంటే కనీసం 4 గదులు ఇల్లు, సామాన్యుడు చిన్న ఇల్లు కట్టుకోవాలన్నా కూడా 3.5 లక్షల రూపాయలు మనం ట్యాక్స్ కట్టాలి. ఈ రోజు 10,000 15,000 20,000 ట్యాక్స్ కట్టి మనం సంవత్సరం చేస్తాం. అట్లే సామాన్యుడు పేదవాళ్ళు ఇంటి పన్ను కట్టుకోలేని పరిస్థితులు ఉన్న వాళ్ళు ఉంటారు. సర్పంచ్ గారు నా పరిస్థితి ఇది ఉందండి, ఈవో గారు నా పరిస్థితి ఉందంటే 5,000 రూపాయలు ఇంటి పన్ను కట్టాలంటే 2,000 రూపాయలతోనూ 1,500 కట్టి మిగతా మాఫీ చేస్తారు. కానీ మున్సిపాలిటీ అయితే మాఫీ అయితే ఒక్క రూపాయి కూడా మాఫీ కాదు. మాఫీ కాదు. కానీ ఇల్లు కట్టుకోవాలన్నా కూడా నష్టం జరుగుతుంది. మనం పునాది చేస్తాం, ఇల్లు లేపుకుంటాం, మంచి రోజు చూసుకొని తర్వాత పర్మిషన్ తీసుకోవాలంటే పంచాయతీ ఈవో గారికి సర్పంచ్ గారికి, కానీ మున్సిపాలిటీ వాళ్ళు ఆ పర్మిషన్ ఇస్తారా? తెల్లారిపాటికి వస్తారు, పర్మిషన్ లేని కూలగొడతారు. ఇలాంటి నష్టాలు, అనేక నష్టాలు మనం భరించాల్సి ఉంటుంది. దీని మా పార్టీ యొక్క వైఖరిని మేము స్పష్టం చేస్తున్నాం. సరే, మేము వ్యతిరేకించినా అందరూ కావాలన్నప్పుడు ఆగదనుకుంటే అయ్యే టైం అయితే అయింది. దీన్ని కూడా అందరూ గమనంలో పెట్టుకోవాలి. పేద ప్రజలకి సంక్షేమ పథకాలను అందే విధంగా, పేదల బతుకులు బాగుపడే విధంగా మనం అభివృద్ధి వైపు కోసం మనం పోరాటం చేస్తే బాగుంటది అనేది నా అభిప్రాయం.